ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ k vijayabhaskar.
Andhra Pradesh రాష్ట్ర ఎన్నికల్లో ఒక మెరుపు ఓటర్లు, మెరుపు స్ట్రైకింగ్ ఫోర్స్ లాగా వచ్చి ఒక 50 లక్షల ఓట్లు అతి కొద్ది కాలంలోనే వేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున దాని లాభాన్ని అనుభవించిన వాళ్ళు మాది 100% స్ట్రైకింగ్ రేట్ అని చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఒక కాలంలో ఇక్కడ ప్రజాస్వామ్యం అపహాస్యం చేయబడింది అని అనుమానాల్ని వ్యక్తం చేయడమే కాకుండా భారత రాజ్యాంగబద్ధమైన ఎన్నికల ప్రక్రియ ఇది వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా ఉంది అన్న అంశాన్ని ఈ రోజున చర్చించబడతా ఉంది. పరకాల ప్రభాకర్ గారు చెప్పక ముందు నుంచి కూడా చాలామంది రాజకీయ నాయకులు, విశ్లేషకులు కానీ సామాజిక శాస్త్రవేత్తలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 45 లక్షల ఓట్ల యొక్క వివరాలు కావాల్సింది అని పలుమార్లు పలు వేదికలపైన మాట్లాడడం జరిగింది. సమాధానం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అసలు ఎంత దుర్మార్గంగా వ్యవహరించారంటే వీవీప్యాట్లని ఒక వారంలో కాల్చేశారు. ఇప్పుడు వీవీప్యాట్లు ఇచ్చేవాళ్ళు లేరు చూసుకుందామంటే. అట్లాగే ఆ వీడియో రికార్డింగ్స్ ఇమ్మంటే ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఈ నేపథ్యంలోనే ఇన్ని అనుమానాలతో ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ విడుదల చేసిన లెక్కలన్నది రోజున ఆ మెరుపు ఓట్లు ఎట్లా వచ్చాయో అర్థం కాక అందరూ తలపట్టుకుంటా ఉన్నారు. బహుశా అదృశ్యంగా ఆత్మలు వచ్చి ఓట్లు వేసిపోయాయేమో అనిపిస్తూ ఉంది. ఎలక్షన్ కమిషన్ లెక్కలు ఎలక్షన్ కమిషనే చెప్పాలి. తద్వారా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూడా సమాధానం చెప్పుకోవాలి. ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉన్న సంగతి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఎన్నికల కమిషన్ని బ్రహ్మ పదార్థంగా మార్చేశారు. ప్రజాస్వామ్యానికి అననుకూలంగా వ్యతిరేకంగా ఎలక్షన్ కమిషన్ని ఎన్డీఏ ప్రభుత్వం మార్చేసిందని ఆరోపణలు చేసే వాళ్ళున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాం. క్లియర్ కట్గానే ఎలక్షన్ కమిషన్ మనం వీడియో ప్రొడ్యూస్ చేయండి మీరు అడిగితే వ్యక్తి యొక్క సమాచారానికి భంగం వస్తుంది కాబట్టి ఇవ్వమని బొంకి తప్పించుకునే కాలాన్ని చూసాం. ఎటువంటి అలిగేషన్ చెప్పినా సరే ఎలక్షన్ కమిషన్ నుంచి సముచితమైన సమాధానం రాని కాలాన్ని కూడా చూసాం. అంతేకాదు, చివరికి ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ని అది ఎంత ఘోరమైన తప్పు చేసినా సరే క్రిమినల్ ప్రొసీజర్స్ అట్రాక్ట్ కాకుండా దాన్ని కాపాడే విధంగా చట్టం చేసిన సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఎన్నికల కమిషన్ ఎన్డీఏకి వ్యతిరేకంగా ఎప్పుడూ మాట్లాడదు.